ఈ జనరల్ బాడీ ఖచ్చితంగా అక్కడ ఒక కొత్త టీం నడుస్తుంది. ఆ టీం జనరల్ బాడీలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇచ్చిన తర్వాత దాన్ని రైతు బంధువుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది సలహాలు సూచనల కొరకు ఈ సమావేశం స్పెషల్ జనరల్ బాడీని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. గతంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రైతు వేదికలలో ఫార్మర్ వైజ్ డీటెయిల్స్ తీసుకున్నారు తీసుకున్నారు వాళ్ళు వాళ్ళే కూడా ఉన్నాయి. సో వాళ్ళ దాంతో పాటు ఇది కూడా ఆ, వీళ్ళది ఏ విధంగా ఉన్నది జనరల్ బాడీలు అనేది ఆ, చూడడం కొరకు నిన్న రాత్రి కమిషనర్ గారు special general body meeting conduct చేయమన్నారు కాబట్టి మనం చేస్తున్నాము. దాంట్లో భాగంగా మీ సలహాలు సూచనలు, వేరే ఎజెండా ఏది కూడా లేదు, ఓన్లీ సింగిల్ ఎజెండా ఇది తప్ప వేరే మాట్లాడడానికి లేదు, వేరే చెప్పడానికి లేదు. రైతు బంధు స్కీమ్ ఒక కొందరేమో ఐదు ఎకరాలు అడుగుతున్నారు. ఐదు ఎకరాలు సాగు చేసే సాగు చేయబడిన ఐదు ఎకరాలు భార్య భర్త కలిపి ఐదు ఎకరాలని కొందరు చెప్పారు. లేదు కొందరికి ఆ, మా- మనిషికి ఐదు ఎకరాలు అని చెప్పారు. అంటే రకరకాలు వచ్చిన కొందరు పది ఎకరాలు అని చెప్పారు. కొందరు సాగు చేసే భూములకు ఐదు ఎకరాల లోపు అందరికీ అసలు ఇక ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఇటు పెన్షన్ ద్వారా ఇటు ఎంప్లాయా నాన్ ఎంప్లాయ్ సంబంధం లేదు.
ఈరోజు రైతు భరోసాపై మా సొసైటీ పరిధిలోని మ్, ఐదు గ్రామాలకు సంబంధించిన రైతులు ఇక్కడ సమావేశం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్టిక్ ఆఫీసర్ ఆ, బాబాయ్ గారు, అలాగే మా క్లస్టర్ ఆఫీసర్ సత్యనారాయణ సార్ గారు, అలాగే ఏవో అగ్రికల్చర్ హరికృష్ణ గారు, బ్యాంక్ మేనేజర్ గారు, మా డైరెక్టర్స్ వైస్ చైర్మన్ గారు రాజేశ్వర్ గారు, డైరెక్టర్ ప్రమోద్ గారు, రాజేశ్వర్ గారు, అలాగే మన నాగన్న గారు, నర్సరెడ్డి గారు, మల్లెడ్డి గారు, రాజు గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు రావడం జరిగింది. ఈ రైతు భరోసాపై ఇక ముందు ఇంతకు ముందున్న ప్రభుత్వము ఐదు వేల కాడికి వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వారు ఏడు వేలన్నర కాడికి ఇస్తామని చెప్పి అప్పుడు అనౌన్స్ చేయడం జరిగింది. దాని కొరకై ఈ సమావేశము. అలాగే ఎంతవరకు ఇవ్వాలి ఒక్క రైతుకు, ఇంతకుముందు అంటే ప్రతి రైతుకు ఎంత ఉంటే అంత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎంత ఇద్దామనే దానిపై అవగాహన జరిగింది. అయితే మా సొసైటీలో ఈరోజు ప్రతి ఒక్క క్యాండిడేట్ అంటే ఒక వ్యక్తికి ఐదు ఎకరాల వరకు ఇవ్వాలని ఇక్కడికి వచ్చిన రైతులందరూ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఏర్పడక ముందు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఏడు వేల కాడికి ఎకరా ఏడు వేల కాడికి ఇస్తామన్నారో ఆ మాట నిలబెట్టుకుని ప్రతి రైతుకు ఎకరా ఏడు వేల కాడికి ఇచ్చేటట్లు చూడాలని అది కూడా తీర్మానం చేయడం జరిగింది.
ఈరోజు ఆలూరు ఈరోజు ఆలూరు సొసైటీలో సొసైటీ పరిధిలోని ఐదు గ్రామాల్లో రైతు భరోసా పథకం ఎలా అమలు చేయాలి, రైతులకు ఏ విధంగా రైతు రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆలూరు సొసైటీలో మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన రైతులు నిజమైన రైతులకి రైతు బంధు ఇవ్వాలి. గతంలో ఇచ్చినట్లు రైతు బంధు దొంగలకు, మన బడా భూస్వాములకు, గుట్టలకు, వెంచర్లకు కాకుండా నిజమైన రైతులకు ఇస్తేనే రైతులు బాగుపడతారని చెప్పేసి ఏకాభిప్రాయం చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి రిపోర్ట్ కోసం బ్యాంక్ అధికారులు కానీ, అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, అలాగే రెవెన్యూ అధికారులు ప్రతి ఒక్కరు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇవ్వాలని చెప్పేసి రైతులు ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది. ప్రతి రైతుకు, పండించే రైతుకు, పంట పండించే రైతుకు లాభం జరగాలని, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళ ప్రతి రైతుకు, నిజమైన రైతు ఐదు నుంచి పది ఎకరాల మధ్యలో ఉంటారు. అంతకంటే ఎక్కువ ఉన్న భూస్వామి అవుతారు, భూస్వామికి అవసరం లేదు, నిజమైన రైతులకే అవసరం అని చెప్పేసి మా సొసైటీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఆ రైతుల కోరిక కూడా ఇదే, దీన్ని చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
ఈరోజు ఆలూరు సొసైటీలో డీసీఓ గారి ఆదేశాల మేరకు ప్రత్యేక మహాజన సభ సమావేశం జరపడం జరిగింది. ఇటు రైతు బంధు అమలు కొరకై రైతుల అభిప్రాయ సేకరణకు అందరు రైతులు వచ్చినారు. దీనికి ఆఫీసర్, జిల్లా ఆఫీసర్ పాపయ్య గారు, డిసిఏఓ గారు పాపయ్య గారు, వ్యవసాయ అధికారి ఆర్మూర్ గారు, మరియు డైరెక్టర్ గారు, చైర్మన్, రైతులందరూ పాల్గొన్నారు. ఇటు ఈ కార్యక్రమంలో ప్రతి రైతుకు ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని ఏకగ్రీవంగా తీర్మానించి ఆమోదించినారు. ఇటు ఈ కాపీని మేము పైకి పంపించినాము.